యాంకర్ రష్మి ఈ పేరుకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. తెలుగు బుల్లితెరకి యాంకర్గా పరిచయమైన ఆమె ఎన్నో షోస్కి యాంకర్గా చేశారు. ఇక అలా ఒక పక్క యాంకర్గా చేస్తూనే మరో పక్క సినిమాల్లో కూడా నటించడం స్టార్ట్ చేసి కొన్ని సినిమాల్లో నటించారు. ఇక బుల్లితెరపైన జబర్దస్త్ కామెడీ షోతో సుడిగాలి సుధీర్ యాంకర్ రష్మిల కెమిస్ట్రీ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. వీరికి బుల్లితెర బెస్ట్ కపుల్గా కూడా మంచి పేరుంది. అంతేకాకుండా వీరిద్దరూ పెళ్లి చేసుకుంటే బావున్ను అని చాలా మంది కూడా ఎదురు చూశారు. అయితే ఇవన్నిటినీ పక్కన పెట్టేసి గుట్టు చప్పుడు కాకుండా యాంకర్ రష్మి పెళ్లి చేసుకున్నారు. ప్రస్తుతం ఆమె పెళ్లికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఇక ఈ ఫొటోస్ చూసిన వారు షాక్ అవుతున్నారనే చెప్పాలి. యాంకర్గా కెరియర్ పీక్స్లో ఉన్న రష్మి కొంతకాలంగా గ్యాప్ తీసుకుంటున్నారనే చెప్పాలి. సెలెక్టెడ్గా షోస్ చేస్తూ ఆమె ఇండస్ట్రీకి కొంచెం దూరంగా ఉన్నారు. అయితే లాస్ట్ ఇయరే ఆమె పెళ్లి చేసుకున్నట్లు, ఈ విషయాన్ని ఎవరికీ చెప్పకుండా హైదరాబాద్లోనే ఆమె నివాసం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇక ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్న వ్యక్తిని ఆమె పెళ్లి చేసుకున్నారట. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. దాంతో యాంకర్ రష్మి గుట్టు చప్పుడు కాకుండా పెళ్లి చేసుకున్నారు అంటూ వార్తలు వైరల్ అవుతున్నాయి. ఇక గతంలో కూడా యాంకర్ రవి ఇలానే చేశారు. ఆయన బుల్లితెరపైకి యాంకర్గా ఎంట్రీ ఇచ్చినప్పుడు పెళ్లైన విషయాన్ని దాచి కెరియర్ మంచి పొజిషన్కు వచ్చిన తర్వాత ఆ విషయాన్ని రివీల్ చేశారు. ఇప్పుడు రష్మి కూడా అలానే చేస్తుందా అంటూ కూడా కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. మరి యాంకర్ రష్మి ఎప్పుడు తన భర్తని అఫీషియల్గా చూపిస్తుందో చూడాలి. మరి యాంకర్గా తన అందంతో ఆకట్టుకున్న రష్మి గారిపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.